వివాహ సమయాన్ని చాలా గొప్పగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజును భారతదేశంలో ప్రజలు మతపరమైన పంచాంగం ప్రకారం అనుసరిస్తారు. ఈ అన్ని విషయాల మధ్య ప్రజలు నివారించలేని వాటిని తొలగించడానికి భయపడే కొన్ని మూఢనమ్మకాలున్నాయి. ప్రజలు నమ్మి వివాహ సమయంలో ఎటువంటి ఆటంకం లేకుండా తప్పకుండా అనుసరించాలి అనుకునే మూఢనమ్మకాల జాబితా ఈ క్రింది విధంగా ఉంది. పెళ్లి రోజు వర్షం పడితే సంతానోత్పత్తికి, సంపదకు చిహ్నంగా భావిస్తారు. ఇది చాలా పవిత్రమైనదని కూడా భావిస్తారు. పెళ్లికి ముందు అబ్బాయి అమ్మాయి ఒకరినొకరు చూసుకోకూడదు. ఇది ఏర్పాటు వివాహం సమయం నాటి మూఢనమ్మకం. పెళ్లికి ముందే కాబోయే భార్యాభర్తలు ఒకరినొకరు చూసుకుంటే వారి మనసులు మారిపోతాయి అని ప్రజలు నమ్మేవారు. ఏది ఏమైనప్పటికీ పరిస్థితులు మారాయి. ఇప్పటికీ ప్రజలు ఈ సాంప్రదాయాలను అనుసరిస్తున్నారు. పాలు దొర్లడం ఇక ఇలాంటి శుభకార్యాలప్పుడు ఒకరోజు ముందు లేదా తర్వాత పాలు దొర్లితే ఆ దురదృష్ట చిహ్నాలు ఆ జంటపై ప్రభావాన్ని చూపిస్తాయని నమ్ముతారు. కాబట్టి ఆ ప్రత్యేకమైన రోజున పాలు దొర్లకుండా చూసుకోవాలి అనేది కుటుంబీకుల లక్ష్యం. వధువు వరుడి మీద బియ్యం గింజలు విసురుతారు. ప్రజలు వధువు వరుడి మీద పచ్చి బియ్యం చల్లి వారి ఆశీర్వాదాలు తెలియచేస్తారు. ఇది సంతానోత్పత్తికి, సమృద్ధికి చిహ్నం. కొన్ని సంస్కృతులలో ఈ సంప్రదాయం దుష్ట ఆత్మల నుండి కొత్తగా పెళ్లి చేసుకునే వారిని రక్షిస్తుందని నమ్ముతారు. పెళ్లి రోజు ఏడవడం. వధువు పెళ్లి రోజు ఏడిస్తే అదృష్టమని భావిస్తారు. మూఢనమ్మకాల ప్రకారం ఆమె ఇప్పుడు కన్నీటిని చిందిస్తే పెళ్ళైన తర్వాత ఎప్పుడూ ఏడవదు అని నమ్మకం. ముందు కుడికాలు పెట్టడం. పురాతన సంప్రదాయం ప్రకారం వధువు మొదటగా ఎడమకాలు పెట్టి కొత్త ఇంట్లోకి వస్తే దురదృష్టంగా భావిస్తారు. కాబట్టి కొత్తగా పెళ్ళైన వధువు తన కుడికాలు ముందు పెట్టి ఇంట్లోకి ప్రవేశించాలి. గంటలు మోగడం. ఐరిష్ వివాహాలలో సాంప్రదాయంగా గంటలు మోగిస్తారు. దుష్ట ఆత్మలు దూరంగా వెళ్లిపోయి ఒక శ్రావ్యమైన కుటుంబ జీవితం ఏర్పడుతుందని నమ్మకం. కొత్తగా పెళ్ళైన వారికి గంటలు బహుమతిగా కూడా ఇస్తారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.